హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పనీర్ బిర్యానీ. పనీర్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి.
దీనికోసం నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే రెండు టమాటోస్, కొంచెం కొత్తిమీర, అలాగే ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది మన హోమ్ మేడ్ పన్నీర్ అండి. ఒకసారి పన్నీర్ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. నేను ఇక్కడ పన్నీర్ని పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, కొంచెం పెద్ద సైజ్ పీసెస్గానే కట్ చేశాను. ఇలా ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ని కూడా అండ్ టమాటోస్ని వీటన్నిటిని కూడా ఇలా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ని ఇలా మీరు స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ రైస్ నేను ఇక్కడ ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. మనం చేసే రైస్ ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ పీపుల్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ స్పైసెస్ని మనం బాస్మతి రైస్ బాయిల్ అయ్యేటప్పుడు యాడ్ చేస్తాము. అవి బాయిల్ అవ్వడానికి జస్ట్ చూపిస్తున్నాను చూడండి. అది షాజీరా ఒక టీ స్పూన్ తీసుకున్నాను. నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేస్తున్నాను పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసుకోవడం కోసం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేయడం వల్ల ఆయిల్ చిందకుండా ఉంటుంది, దానికోసం కొంచెం పసుపు యాడ్ చేశాను. నేను ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే దీంట్లోనే నేను ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు నేను పన్నీర్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఫ్రై అయినప్పుడు ఇంకా మనం తీసేసి కూల్ వాటర్లో యాడ్ చేసుకోవాలి ఈ పీసెస్ని. ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెం జస్ట్ ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఈ ఆయిల్ వేడయ్యాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా స్లైసెస్గా ఆనియన్స్ని, దీంట్లో హాఫ్ యాడ్ చేస్తున్నా నేను. చూసారు కదా, హాఫ్ యాడ్ చేసేసాను. అండ్ ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం దీంట్లో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా.
ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి జస్ట్ రైస్ పైన గార్నిష్ చేసుకోవడం కోసం లాస్ట్లో. చూసారు కదా, ఇంట్లో రెడ్ టు బ్రౌన్ ఇలా టర్న్ అయ్యేటప్పుడు మనం ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఒకవేళ మీరు ఈ ఆనియన్స్ని స్కిప్ చేయాలనుకుంటే కూడా స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు, అందుకే నేను ఈ స్టెప్ని కూడా ఇంక్లూడ్ చేశాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనకి ఇంకా హాఫ్ మిగిలిన ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అదే టైంలో నేను ఇక్కడ ఒక three to four tablespoons curd తీసుకొని గ్రేవీ కోసం అండి, ఇది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దీన్ని క్రీమీగా వచ్చేదాకా కొంచెం సేపు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక ఫుల్ స్పూన్ కారం, అలాగే half teaspoon garam masala, half teaspoon dhania powder, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేయండి. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టండి. ఇది మనం గ్రేవీకి యాడ్ చేస్తాము. ఆనియన్స్ ఇలా పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాం. దీంట్లో నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, మనం మనం రైస్లో కూడా యాడ్ చేస్తాం కొంచెం, అందుకని దీంట్లో ఒక్క spoon ginger garlic paste add చేశాను. ఇది పచ్చివాసన పోయే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ రైస్ బాయిల్ చేయడం కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక three and half cups water add చేస్తున్నాను. మనం rice two two cups or two and half cups తీసుకుంటే మనం ఇక్కడ వాటర్ని three to three and half water add చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేస్తున్నాం. టమాటోస్ సాఫ్ట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దానికోసం మీరు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా.
సాల్ట్ యాడ్ చేశాక ఇలా లిడ్ క్లోజ్ చేసుకొని, ఇలా సాల్ట్ యాడ్ చేశాక లిడ్ క్లోజ్ చేసి five to ten minutes boil చేసుకోండి. ఆ లోపు ఇక్కడ మనం వాటర్ పెట్టాం కదా బాస్మతి రైస్కి, దీంట్లో నేను ఇక్కడ చూపిస్తున్నవన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ షాజీరా అండ్ అనాస పువ్వు, ఈ జాపత్రి అండ్ ఈ చెక్క, లవంగాలు ఇవన్నీ ఇవన్నీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టూ బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేస్తున్నా. ఇవన్నీ దీంట్లో యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం జింజర్ గార్లిక్ కూడా యాడ్ చేస్తున్నా. చెప్పా కదా మనం గ్రేవీలో ఒక స్పూను, ఇక్కడ వాటర్లో ఒక స్పూన్ యాడ్ చేసాము. అలాగే ఈ వాటర్లో నేను ఒక హాఫ్ లెమన్ కట్ చేసి ఆ జ్యూస్ని కూడా యాడ్ చేస్తున్నా. ఇక్కడ వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాం. ఇలా రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోండి. అండ్ మేక్ షూర్ మీరు రైస్ని యాడ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ అవ్వకుండా చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే టమాటాస్ అంతా మగ్గిపోయి మంచిగా గ్రేవీలా ఉంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఫ్లేమ్ని లోలో టర్న్ చేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కర్డ్, ఈ కర్డ్ని యాడ్ చేయాలి. నేను ఆల్రెడీ లోలో పెట్టుకున్నానండి ఫ్లేమ్. సో నేను ఈ టైంలో ఈ కర్డ్ని యాడ్ చేస్తున్నా. మీరు ఒక five minutes low to medium ఫ్లేమ్లోనే ఇలా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని బాయిల్ చేసుకోండి. అదే టైంలో నేను ఇక్కడ జస్ట్ పైన గార్నిషింగ్ కోసం కొంచెం మిల్క్, మిల్క్లోకి కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నా. ఇలా గ్రేవీలో నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయ్యేటప్పుడు మనం ఆల్రెడీ వాటర్ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా పన్నీరు, పన్నీర్ని యాడ్ చేస్తున్నా. అలాగే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరలో కొంచెం దీంట్లో యాడ్ చేసుకుందాం. ఈ గ్రేవీలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసేసి పన్నీర్కి గ్రేవీ అంతా పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ రైస్ నైంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. దీన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక వేరే ప్యాన్ తీసుకున్నానండి. ఒకవేళ మీకు ఈ గ్రేవీ చేసిన ప్యాన్లోనే రైస్ కూడా సరిపోతుంది అనుకుంటే దీంట్లోనే దమ్ పెట్టేసేయచ్చు, కానీ నాకు సరిపోదు, అందుకే నేను వేరే ప్యాన్ తీసుకున్నాను. ఇందులో ఫస్ట్ రైస్ ఒక లేయర్ యాడ్ చేసుకుందాం. ఇలా ఒక లేయర్ రైస్ యాడ్ చేశాక ఇందులో ఈ గ్రేవీ మొత్తాన్ని యాడ్ చేసేస్తున్నా.
ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవిను ఇంకొంచెం కొత్తిమీర కూడా వీటిని యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ యాడ్ చేసేస్తున్నా. అండ్ నేను క్యాష్యూస్ని ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది, అవి కూడా హాఫ్ యాడ్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇందులో ఇంకా మిగిలిన రైస్ మొత్తం యాడ్ చేసుకుందాం. దీనిపైన ఇందాక మిగిలిన ఆనియన్స్ యాడ్ చేస్తున్నా. మనం కుంకుమ వేసుకున్న మిల్క్ని కూడా లాస్ట్లో పైన యాడ్ చేస్తున్నా. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే మీరు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ దీని మీద అల్యూమినియం ఫాయిల్ పెట్టుకోండి. మీరు అల్యూమినియం ఫాయిల్ ప్లేస్లో పిండి పెట్టుకోవాలని పెట్టుకోవచ్చు, గోధుమ పిండిని. నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ యాడ్ చేసుకుంటున్నాను. దీనిపైన లిడ్ క్లోజ్ చేసేస్తున్నా. దీని మీద బరువు కోసం నేను ఇది పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు మీరు దీన్ని లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద వెయిట్ తీసేసాను. చూసారు కదా, పన్నీర్ గట్టి పడుకోకుండా చాలా సాఫ్ట్గా వచ్చింది.
ఇలా కింద అంటుకుపోకుండా బిర్యానీ పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు చాలా పర్ఫెక్ట్గా అండ్ చాలా టేస్టీగా దమ్ అవుతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.